నిజంగా బాప్టిజం అనేది బలవంతము కాదు. మరలా చెప్తున్నా, బాప్టిజం అనేది, రక్షణ అనేది బలవంతం కాదు. నీకు స్వతహాగా నేను నమ్మిన క్రీస్తు నన్ను రక్షిస్తాడు, నేను నమ్మిన క్రీస్తు నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తాడు, నేను ఆయన రాజ్యంలో ఉండాలి, ఆయనే నిజమైన దేవుడు, నా రక్ నా కొరకు రక్తం కార్చాడు, సిలువ పైకి ఎక్కి మేకులు కొట్టించుకొని నా పాపము నిమిత్తము రక్తము కార్చిన దేవుడు ఆయనే అని నువ్వు స్వతహాగా నీ హృదయంలో నీ మనస్సులో నువ్వు ఒప్పుకుంటే రక్షణ నువ్వు తీసుకో. రక్షణ అనేది బలవంతముతో ఇచ్చేది కాదు. నీ స్వతహాగా మనకి ఆలోచన రావాలా, నా వ్యక్తిగతంగా నేను రక్షింపబడాలా. దేవుడు వచ్చినప్పుడు అడుగుతాడు, అమ్మ నువ్వు రా తల్లి అంటే నేను నాతో పాటు మా ఆయన తీసుకొస్తాను ప్రభు అంటే ఆయన రక్షణ తీసుకోలేదు, ఆయన నువ్వు తీసుకెళ్ళలేవు. పోనీ భర్తను అడుగుతాడు, రా నాయన అంటే నా భార్యను కూడా నేను తీసుకొస్తాను పర్వ పరలోకం అంటే ఆమె రక్షణ తీసుకోలేదు నాయన, ఎలా తీసుకొస్తావు? వస్తే నువ్వు ఒక్కడవే రావాలా. ఎందుకంటే రక్షణ వ్యక్తికి సంబంధించింది, నీ సొంతంగా వ్యక్తిగతానికి సంబంధించింది, కుటుంబానికి సంబంధించింది కాదు. నువ్వు రక్షింపబడితే నీ కుటుంబం ఎట్లా రక్షింపబడుతుంది? నువ్వు రక్ష నువ్వు రక్షణ పొందుకుంటే నీ కుటుంబం రక్షణ ఎట్లా పొందుకున్నట్టు? నువ్వు రక్షణ పొందుకుంటే నీ కుటుంబము రక్షింపబడ్డానికి ఒక మార్గం నువ్వు వేసినట్లు. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేనే సత్యము, మార్గము, జీవము, నా ద్వారా నేను పరలోక రాజ్యం రావాలి కానీ ఇక వేరే మార్గము లేదు, వేరే ఆలోచన లేదు, వేరే తలంపు లేదు, అదంతా ఇంకా మీ ఇష్టమే అన్నాడు దేవుడు. నేను ఒక్కనే మార్గం, ఇంకా వేరే మార్గం లేదు. వస్తే నా మార్గంలోంచి రా, లేదు అంటావా అలా ఉండిపో, నరకానికి వెళ్ళిపోతావు. అయిపోయింది కదా అక్కడితో. పదిసార్లు ఆయన బతిమాలడు యేసుప్రభు ఎవరిని కూడా, అమ్మ తీసుకో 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 తీసుకొని యేసుప్రభు ఎవరిని బతిమాలడు, ఎవరిని బలవంతం చేయడు. నీ స్వతహాగా, మనిషి స్వతహాగా నువ్వు నమ్మిన దేవుణ్ణి నీకు కార్యాలు చేసి ఆయన నా పాపము కొరకు మరణించాడు, నన్ను రక్షించడానికి వచ్చాడు, నా కొరకు అనేకమైన శ్రమలు పడ్డాడు, సిలువలో మరణించాడు, నా పాపాన్ని ఆయన రక్తంతో కడిగాడని నువ్వు ఒప్పుకున్నట్లయితే రక్షణ నీ స్వతహాగా నీ సొంతముగా నీకు సంబంధించింది. అప్పుడు నువ్వు తీసుకోవాలి. స్తోత్రం చెప్పాలి, గట్టిగా చెప్పాలా.